కంది గ్రామంలో మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ శ్రేణులు నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ నాయకులు బూడిద కుమార్, మధుసూదన్ పంతులు, నవాజ్ రెడ్డి, సాయిబాబా, ఐలాల శంకర్, గుడికాడి శ్రీనివాస్, దశరథ్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉంది కదా, నేను అనుకుంటున్నా. అది ఇప్పుడు చెప్పిన పొద్దుగాల నాకు మొన్న నుంచి చెప్పిన ఒక్కసారైనా మరి.
చేసిరా? ఎలా చేస్తావు? ఎలా చేస్తావు అంటున్నా. ఓకే.
జై కాంగ్రెస్!
నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం. ఈరోజు మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కంది గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మన నీలం మధు గారు మన కాంగ్రెస్ అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృద్ధి పనులు చేసింది. ఇచ్చిన 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు అమలు చేసింది. ఇప్పుడు కూడా ఇచ్చిన గ్యారంటీలన్నీ అమలు చేస్తామని మేము ఒకటే కోరుతున్నాం. బీసీ బిడ్డ నీలం మధు గారిని మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసి నీలం మధు గారిని గెలిపించగలరని ప్రజలందరినీ కోరుతున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జగ్గారెడ్డి నాయకత్వం. 13వ తారీఖు జరిగే లోక్సభ ఎన్నికలలో మనమంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి 20,000 మెజారిటీతోని గెలిపించాలని మీ అందరికీ నేను నమస్కారం చేస్తున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచినట్లయితే మనకు ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతాయి. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నది కావున దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే మనకు చాలా అనుకూలంగా ఉంటుంది. మనము అందుకే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజారిటీతోని నీలం మధు గారిని గెలిపిస్తాం. జై గుర్తుకే, జై గుర్తుకే.
ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు 50 ఏళ్ల చరిత్ర తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇల్లు ఇచ్చినా, భూమి ఇచ్చినా, పెన్షన్ ఇచ్చినా, ఏది ఇచ్చినా ఈ రోజు 50 ఏళ్ల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఉన్నది. కాబట్టి ఈ రోజు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి పార్లమెంట్ అభ్యర్థికి అత్యధిక మెజార్టీ ఇస్తూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. మన యొక్క జగ్గారెడ్డి గారి నాయకత్వంలో బలపరచాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా వాళ్ళ వెన్నంటి ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
గ్రామ ప్రజలు, కార్యకర్తలు ఇక్కడ మన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కంది గ్రామంలో ఈరోజు అందరూ కూడా కలిసిమెలిసి కలిసికట్టుగా కార్యకర్తలు సహకరించి ఇలా ర్యాలీ జరపడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒకప్పుడు మన ఇందిరాగాంధీ మన మెదకు పార్లమెంట్ సభ్యురాలుగా ఆమె గెలిచి ప్రధానమంత్రి అయింది. ఇక్కడి నుంచే ప్రధానమంత్రి అయినప్పుడు కూడా మనకు పేదోళ్లకు ఇండ్లు కట్టించి భూములు ఇచ్చి మనల్ని ఎంతో ఆదుకున్న మెదకు గడ్డ ఇది, మన తెలంగాణ గడ్డ, మెదకు గడ్డ. కాబట్టి ఇలాంటి అవకాశం మన నీలం మధు గారికి దక్కిందంటే ఆయన అదృష్టం. మన రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మరి అదేవిధంగా సహకరించినటువంటి మన జగ్గారెడ్డి గారితో ఇవాళ ఈ టికెట్ మన నీలం మధు గారికి దొరికిందంటే ఆయన అదృష్టం. కాబట్టి ఆయనకు అదృష్టం వచ్చింది, మనకు కూడా అభివృద్ధి అవుతుంది. కాబట్టి భారీ మెజార్టీ తోటి చేయి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి మనం పార్లమెంటుకు సభ్యునిగా మన నీలం మధు గారిని పార్లమెంటుకు పంపించినట్లయితే మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మనకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈయన కూడా కేంద్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్లయితే ఈయన కూడా ఒక మంత్రి పదవి వస్తే మనం ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతాం. కాబట్టి.